బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కామారెడ్డిలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక 42% రిజర్వేషన్లు కల్పించాలి బీసీలకు అంటూ ఆమె రైల్వే ట్రాక్ మీద బైఠాయించారు. దీంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. అయితే అరెస్టు సమయంలో ఆమె చేతికి స్వల్ప గాయమైనట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తానికైతే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆమె నినాదాలు చేశారు. ఇక తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కామారెడ్డిలోని Ashok Nagar railway station railway track వద్ద రాస్తారోకో నిర్వహించారు. ప్లకార్డులు పట్టుకొని ఆందోళన చేస్తున్న కవితను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు ఆమెను అరెస్ట్ చేసే క్రమంలో జరిగిన తోపులాటలో కవిత చేతికి స్వల్ప గాయమైంది. అనంతరం ఆమెను సదాశివనగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. కాంగ్రెస్, బీజేపీలు బీసీల రిజర్వేషన్ పేరుతో వారిని మోసగించాయి అని, బీజేపీలు బీసీ రిజర్వేషన్ల అమలు అడ్డుకుంటున్నాయి అని, 42% రిజర్వేషన్లు అమలు చేసే వరకు కూడా పోరాటం ఆగదు అని కవిత స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అంశంపై నిరసన ప్రదర్శన ఉద్రిక్తతకు దారితీసింది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి అనే డిమాండ్తో రైల్వే ట్రాక్పై రైలు రోకో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పోలీసులు జాగృతి కార్యకర్తల మధ్య జరిగిన తోపులాటలో కవిత చేతికి స్వల్ప గాయమైంది. ఆ తరువాత ఆమెను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.